అలా karra samu చాలా బాగా చేశారమ్మా. ఆ, నీ పేరేంటి చెప్పమ్మా?
శ్రీనిధి, శ్రీనిధి యాదవ్.
ఉమ్. ఓకే, ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు?
నేను టెన్ డేస్ నుంచి నేర్చుకుంటున్నాను.
టెన్ డేస్ నా? ఫార్టీ ఫైవ్ డేస్ కాదా?
కాదు.
ఆహా. ఓకే, ఇప్పుడు ఎందుకు నేర్చుకుంటున్నావు? దీనివల్ల లాభం ఏంటి అనుకుంటున్నావు?
దీనివల్ల లాభం అని అంటే Self defence వస్తుంది ఆ అమ్మాయిలకు నేర్చుకుంటే. బయట ఎక్కడికి వెళ్ళినా కానీ కొంచెం ధైర్యంగా ఉంటుంది, పేరెంట్స్కైనా కానీ మనకైనా కానీ.
ఉమ్.
అందుకని అలా అని కాకుండా ప్రదర్శన అంటే ఈ మన మన దేశంలో మనకు కూడా రక్షణ ఉండాలి కదా, అట్లా అని.
ఉమ్. ఇప్పుడు దేశభక్తి కూడా బాగా చెప్తున్నారు ఇందులో.
అవును, యోగా చేపిస్తారు.
ఇప్పుడు చాలా మందికి దేశభక్తి లేకుండా అవుతుందమ్మా, అది ఒక చెత్త, చాలా ప్రమాదంలో పడబోతున్నాం మనం.
ఆ, రోజు వచ్చి భగవద్గీత చెప్తారు, మళ్ళీ యోగా సూర్యాసనాలు చేపిస్తారు రోజు.
ఆ. యోగాసనాలు కూడా చాలా గొప్పవి కదా, అవి కూడా నేర్పిస్తున్నారు ఇక్కడ మాస్టర్స్.
రోజు యోగాసనాలు కూడా చేపిస్తారు రోజు.
ఉమ్.
ప్రాక్టీస్ తర్వాతనే రోజు కర karra samu నేర్పిస్తారు.
ప్రార్థన కూడా ఉంటుంది, దేశానికి ప్రార్థన చేయడం, దేశభక్తి పెంచే.
ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి మరి ప్రార్థన చేపిస్తారు, మళ్ళీ హనుమాన్ చాలీసా కూడా పాడిపిస్తారు రోజు.
ఆ. ఇప్పుడు ఈ సంస్థ పేరు ఏం పేరు? దీన్ని ఇన్ఛార్జ్ ఎవరు?
దీని ఇన్ఛార్జ్ అన్న నిరు ద్వారా ఫౌండేషన్, యాక్చువల్లీ ఫౌండేషన్ వచ్చి
ద్వారా ఫౌండేషన్ Ravi Yadav గారు కోచింగ్ ఇస్తున్నారు.
రవి యాదవ్ గారు కోచింగ్ చేస్తున్నారు.
ఓకే, అయితే ఆ, ఇప్పుడు వారు ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎలా చేయగలుగుతున్నాడమ్మా అసలు కదా?
అంటే నలుగురికి ఉపయోగపడాలని అది కోర్స్ అయితే ఫ్రీగానే,
Mainly for girls.
ఇప్పుడు ఈ- ఇది డబ్బులు పెడితే ఇంతమంది రారు, డబ్బులు పెట్టి ఉంటే ఐదుగురు వచ్చి ఉండేవాళ్ళు కదా.
కోర్స్ అయితే ఇది ఫ్రీగానే ఇస్తున్నారు అందరికి.
ఆ.
ఏంటంటే మన రక్షణ అంటే మన వల్ల కొందరికి ఉపయోగ ఉపయోగపడుతుంది అని చెప్పి ఇలా చేస్తున్నారు వాళ్ళకు.
చెప్పమ్మా, నువ్వు చెప్పు, ఎందుకు నేర్చుకుంటున్నావు తల్లి?
Self defence.
ఏ క్లాస్ నువ్వు?
Sixth.
Sixth class. ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
ఎన్ని రోజులు
టూ గత వన్ ఇయర్ నుంచి వస్తున్నా.
వన్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ వచ్చి ఉన్నావు,
లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ దాకా కంటిన్యూ.
అంటే సమ్మర్ క్యాంపస్
ఓన్లీ సమ్మర్లోనే వస్తున్నావు కదా. ఓకే, ఇది ఎందుకు నేర్చుకుంటున్నావు మరి?
Self defence.
ఇప్పుడు మీకు ఎందుకు అవసరం Self defence?
గర్ల్స్ని టీజ్ చేస్తున్నారు కదా బాయ్స్, అందు గురించి.
టీచ్ చేస్తున్నారు, ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి కదా. మా పేపర్లో టీవీలో చూస్తే ఆ, అసలు చాలా దారుణాలు ఘోరంగా ఉంటున్నాయి.
రేపింగ్ చేస్తున్నారు.
అయితే ఖచ్చితంగా ప్రతి అమ్మాయి నేర్చుకోవాలంటారా?
నేర్చుకోవాలి.
ఇప్పుడు ఇది karra samu వచ్చినాక మీ మనస్తత్వం మారిపోతుంది కదా, అంటే కాన్ఫిడెంట్గా ఉంటావు, ఎక్కడ ఎక్కడున్నా భయం ఉండదు. మామూలుగా గర్ల్స్కి భయాలు ఎక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు పేరెంట్స్ అమ్మ ఒకతాను నువ్వు అక్కడిలోకో ఇక్కడిలోకో కిడ్నాప్ చేస్తారు, కొ- కొడతారు, తిడతారు, పట్టుకుపోతారు, ఇట్లా రకరకాల భయపెడుతుంటారు కదమ్మా. ఇప్పుడు karra samu తర్వాత మీకు కాన్ఫిడెంట్గా
Self
ఉంది.
మనకే కాకుండా పేరెంట్స్కి కూడా కొంచెం ధైర్యం ఉంటుంది కదా.
నేను పేరెంట్స్ హాయిగా కూడా ఉండగలుగుతారు వాళ్ళు. కొంచెం ఏడున్నా మా అమ్మాయి చూసుకుంటుంది ఎవరన్నా వస్తే వాళ్ళ తాటా తీస్తుంది, వాళ్ళ తాటా తీస్తుందా.
ఆ నమ్మకం మనం ఇవ్వాలి కదా వాళ్ళకు. మనం వాళ్ళకి ఆ నమ్మకం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
ఆ, ఇప్పుడు లేకుంటే ఇంట్లో ఒంటరిగా ఉన్నారు, ఎవరు వస్తారో ఏం చేస్తారో అన్న భయం ఉంటుంది. ఆ, చెప్పు నాన్న, నువ్వు చెప్తావా? ఉమ్.
చెప్పు, ఏం చెప్తావు? ఏ క్లాసు?
నేను ఫిఫ్త్ క్లాసు.
ఆ, ఈ ఏ స్కూలు?
శ్రీ కన్యా శ్రీ విద్యాపీఠం.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు ఈ karra samu Self defence కోసం నేర్చుకుంటున్నావా?
ఆ,
బాగా వచ్చిందా నీకు? మంచిగా నేర్పారా మాస్టరు?
ఆ.
ఏ మాస్టరు? మాస్టర్ పేరు ఏం పేరు?
Ravi master.
ఆ, రవి మాస్టర్ గారు చెప్పండి, మీరు అసలు ఇంత టైం ఇవ్వడానికి కారణం ఏంటి? ఎందుకు మీరు ఇంత రిస్క్ తీసుకొని నేర్పిస్తున్నారు పొద్దు పొద్దున హాయిగా పడుకోకుండా?
నేను నేర్చుకున్నటువంటి ఈ విద్యని నాతో పాటు నాతో పాటు కాకుండా నాతో పాటు ఉన్నటువంటి అందరికీ నా యొక్క విద్యని నేర్పించాలన్న చిన్న ఆతృతతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క పేరెంట్ దీనికి బాధ్యత వహించినందుకు నా యొక్క ధన్యవాదాలు అందరికీ. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన యొక్క ధర్మాన్ని, మన యొక్క హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనకు ఇలాంటి చిన్న చిన్న మార్షల్ ఆర్ట్స్ కానీ ఇలాంటి విద్యలు కానీ నేర్చుకొని ఉండడం వల్ల మనకు జీవితంలో ఎప్పటికైనా ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి అందరూ ప్రతి ఒక్క ఏదో ఒక విద్యని నేర్చుకుని ఉండాల్సిందిగా నా యొక్క మనవి.
ఈ Self defence అయితే ప్రతి ఒక్కరికి రావాలి అనేది ఆ, నాకు కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతిరోజు ఎన్నో రకాల నేరాలు జరుగుతున్నాయి. అయితే మంచి వాళ్ళే సఫర్ అవుతున్నారు. ఈ దుర్మార్గులు ఆవేశంలో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఆవేశంలో స్వార్థంతో వాళ్ళు నేరాలు చేస్తున్నారు. అయితే మంచి వాళ్ళు తొంభై శాతం ఉన్నా కనీసం వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి కూడా రారు. ఎందుకంటే భయం వాడికి. ఒక్కోసారి భూముల విషయంలో ఎవరైనా కొట్టినా కంప్లైంట్ చేస్తే కూడా మళ్ళీ కొడతారన్న భయంలో కూడా ఉంటారు. కాబట్టి
ఏంటంటే ఇక్కడ మనం ఈ నేర్చుకున్నటువంటి విద్య దేని గురించి ఉపయోగపడుతుంది అంటే మెయిన్ మనము మనని కాపాడుకోవడం కోసం.
ఉమ్, ఆ,
ఓకేనా గురుగారు? మనం వేరే వాళ్ళ పైన ఆధారపడకుండా మనని మనం సురక్షితంగా మనము మనని మనం కాపాడుకోవడం కోసం ఇలాంటి విద్యలు అనేవి ఉపయోగపడతాయి.
ఉమ్,
కాబట్టి దయచేసి అందరూ ఈ యొక్క ఇలాంటి విద్యలు ప్రతి ఒక్క విద్య నేర్చుకుంటే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్, మన భవిష్యత్ తరాలకు కూడా మనకు మనం ఉపయోగపడిన వాళ్ళం అవుతాం, మనకు మనం ఉపయోగపడిన వాళ్ళం కూడా అవుతాం.
ఉమ్,
కాబట్టి ఈ ఇప్పటికి ఫిట్నెస్ కావాలి అనే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క మనవి ఏంటి అంటే ఏదో ఒక విద్య అనేది నేర్చుకోవడం చాలా మంచిది హెల్త్ పరంగా చూసుకుంటే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఫిట్నెస్ వస్తుంది, మైండ్ ఇచ్చారు, దేశాభిమానం అంటే దేశభక్తిని పెంచారు, ఈ, ఆ, ఇంకా యోగాసనాలు కూడా చేపించారు, భగవద్గీత కూడా మీ ద్వారా వెళ్ళింది. అసలు భగవద్గీత ఎక్కడా వినట్లేదు, అసలు ఎవరు దాన్ని సరిగ్గా చెప్పట్లేదు.
ఇక్కడ ఇక్కడికి ప్రత్యేకంగా karra samu విద్య గురించి వచ్చారు.
అవకాశం కూడా ఎక్కడికి వచ్చింది మనకి. ఆ, ఉమ్, ఉమ్,
అదేవిధంగా భగవద్గీత రోజు రెండు శ్లోకాలు మన వెంకటరెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
దాని యొక్క మీనింగ్ భగవద్గీత అందరూ చదువుతారు, కానీ దాన్ని తెలియపరచడం, దాని యొక్క మీనింగ్ తెలియపరచడం చాలా గ్రేట్.
ఉమ్, ఉమ్,
అలాంటి వ్యక్తులు మన దగ్గరకు వచ్చి మన యొక్క విద్యార్థులకు చెప్పడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా కూడా డైలీ పాడించడం జరిగింది మన యొక్క విద్యార్థులకి. ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసాని చాలా అలోహక చదవడం కూడా ప్రా ప్రారంభించారు.
అయితే తెలుగు ఆ, హనుమాన్ చాలీసా ఉంది గురుగారు. ఆ, అయితే అది ప్రమోట్ చేస్తున్నాను నేను అన్ని చోట్ల. ఎందుకంటే తెలుగు అంటే వాళ్ళకు వెంటనే మనసులోకి వెళ్ళిపోతుంది. ఇది అవధి భాషలో ఉంది ఇప్పుడు ఉన్నది, తులసిదాస్ రాసింది. అది సరిగ్గా కనెక్ట్ అవ్వరు వాళ్ళు. సో దీనివల్ల యూత్ ఎక్కువ వెళ్ళలేకపోతుంది అనిపిస్తుంది నాకు. భగవద్గీత కూడా అర్థాలే చెప్పడం ముఖ్యం నాకు అనిపిస్తుంది. మీనింగ్ మీనింగ్ వెళ్ళాలి, శ్లోకాల కంటే ఇంపార్టెన్స్ అర్థం కావాలి. అప్పుడు వాళ్ళు ఎంత పెద్ద కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా వాళ్ళు ఎదుర్కోగలుగుతారు.
మీరు చెప్పింది కరెక్ట్ సార్. ఎందుకంటే అందరికీ తెలుసు, కానీ ఇలా చదవాలి, ఇది దీని మీనింగ్ అనేది ఎవరికి రాదు. కొంచెం వచ్చు కానీ వచ్చిన వాళ్ళు తక్కువగా ఉన్నారు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తూ ముందుకొచ్చి అలాంటి కార్యక్రమాలలో ఇలాంటి కార్యక్రమాలలో అలాంటివన్నీ ప్రయత్న ప్రజలకు అందరికీ చెప్తూ ఉంటే వాళ్ళలో కూడా ఒక ఐక్యత అనేది వస్తుంది, వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. ఎస్, ఈ విధంగా చదవాలి, మనకు అర్థమవుతుంది అనే ఉద్దేశం కూడా అందరిలో ఏర్పడుతుంది.
ఓకే గురుగారు, ఎట్లా మీకు తృ- తృప్తిగా ఉందా ఇప్పుడు మీకు ఇంత పెద్ద కార్యక్రమం మీరు చేయడానికి మూలంగా ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను ఈ కార్యక్రమం చే స్టార్ట్ చేసినాం కాబట్టి ఏంటంటే ఇక్కడ మన యొక్క పవన్ సాయి కూడా బాగా
ఆ. ఉమ్. ఆయన ఆర్గనైజర్ కదా, ఇప్పుడు ఆయన ముందుకు వచ్చి మిమ్మల్ని ఏదో ఎక్కువ చేశారు.
హెల్ప్ చేశాడు. ఎస్, ఆయన కూడా హెల్ప్ చేశాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. దానికి కారణం ఏంటి అంటే
ఆ.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలి. మనకు వచ్చిన విద్య మనం ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళు కూడా ఇతరులకు చెప్పే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించడం జరిగింది.
ఈ ఆర్గనైజేషన్ పేరు ద్వారా ఫౌండేషన్,
ద్వారా ఫౌండేషన్ నా ఎస్ కిస్మత్పూర్ విలేజ్.
కిస్మత్పూర్.
ఈ ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని మాకు కూడా ఆతృత ఉంది. అందరు ప్రజలు సహకరించి, పేరెంట్స్ సహకరించి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడైనా సరే చేయించమని చెప్తే మేము ముందుకొచ్చి మా వచ్చిన ఈ విద్యని పది మందికి పంచడానికి మేము.
thank you గురుగారు, మీ ద్వారా నేను చాలా చాలా నేర్చుకున్నాను. మీకు నా ఆజన్మాంతం రుణపడి ఉంటాను చివరి శ్వాస విడిచే వరకు. Thank you very much.